అందరికీ జయ శ్రీరామ్. ఇంజనీర్ అనగానే మన భారతీయులకి ఎక్కువగా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి పేరు వినపడుతుంది. మనం వారిని భక్తి శ్రద్ధలతో చాలా గౌరవంగా స్మరించుకుంటాం. వారి జన్మదినాన్ని ఇంజనీర్స్ డేగా కూడా జరుపుకుంటారు. ఒకసారి ఆయన ఏదో నీటిపారుదల విషయాలు వాటిని పరిశీలించడం కోసమని ఒక గ్రామానికి వెళ్లాల్సి వచ్చింది. ఆన్ డ్యూటీ మీద గ్రామానికి వెళ్ళారు. అక్కడ ఈ రోజుల్లో హోటల్స్ లేవు కదా. ఆ రోజుల్లో ఏముంది, ఎవరింట్లో అయినా సరే చక్కగా ఆశ్రయం ఇచ్చేసి అతిథి దేవోభవాన్ని సత్కారాలు చేసేవాళ్ళు. ఆ రోజులు అలా ఉండేవి. ఒక రైతు ఇంట్లో ఆశ్రయం పొందారు. రాత్రి వేళ భోజనాలు చేశారు, అయిపోయింది. భోజనం అయిపోయిన తర్వాత మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు బుక్స్ తీశారు. వారి నోట్ బుక్స్ తీసేసి రాసుకొని వారి వర్క్ చూసుకుంటున్నారన్నమాట. అప్పట్లో ల్యాప్టాప్లు ఫోన్లు లేవు కదా, ఏదైనా అన్నీ రాతలే. రాసుకోవడానికి ఒక క్యాండిల్ వెలిగించేసేసుకొని కాసేపు రాసుకున్నారు, ఆ లెక్కలు అవి చూసుకున్నారు, అయిపోయింది. అయిపోయాక ఆ క్యాండిల్ ఉఫ్ అని ఊదేసి అది ఆ బుక్ పక్కన పెట్టేసేసి ఇంకేదో ఒక బుక్ తీసి చదువుకోవడం కోసమని ఇంకొక క్యాండిల్ తీసి వెలిగించుకున్నారన్నమాట. ఆ క్యాండిల్ వెలుగులో కాసేపు పుస్తకం చదువుకుంటున్నారు. ఆ పుస్తకం అయిపోయిన తర్వాత నిద్ర ఉపక్రమిస్తారు. అప్పట్లో అంతే, ఏదన్నా నిద్రపోయే ముందు మనం ఇప్పుడు ఫోన్లు చూసుకుంటున్నాం కానీ అప్పట్లో పుస్తకాలు చదువుకునేవాడు అనమాట పాత రోజుల్లో. ఇదంతా కూడా పక్కనే మంచం వేసుకొని కూర్చున్న ఈ రైతు గమనించాడు. ఇంటాయన గమనించి అడిగాడు కదా, అదేంటి అదేంటయ్యా క్యాండిలు కొవ్వొత్తి ఏదైతే ఏంటి వెలుగునిచ్చేది కదా, ఆ నోట్స్ రాయడానికేమో ఆ కొవ్వొత్తి వెలిగించుకున్నారు. అయిపోయాక అదే ఆపేసి మళ్ళీ కొత్త కొవ్వొత్తి ఎందుకు వెలిగించడం, ఎలాగో వెలుగుతున్న దాన్నే వెలిగించుకోవచ్చు కదా అని అడిగాడట. దానికి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి సమాధానం ఏంటంటే, అయ్యా ఆ క్యాండిలు నాకు గవర్నమెంట్ ఇచ్చింది. అంటే పెద్దగా లైట్లు అవి లేని కాలం కదా, బహుశా ఆ రోజుల్లో ఈ క్యాండిల్స్ అవి కూడా ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ప్రభుత్వం ప్రొవైడ్ చేసేది కాబోలు. కాబట్టి ఆ క్యాండిల్ వెలిగించుకొని ప్రభుత్వానికి సంబంధించిన ఈ లెక్కపత్రాలు అవి ఏవైతే ఉన్నాయో వర్క్స్ అవి రాసేసుకోవడం అయిపోయింది. అయిపోయాక ఇప్పుడు నేను లీజర్గా పుస్తకం చదువుకోవాలనుకుంటున్నాను. పుస్తకం చదువుకోవడానికి వెలుగు కావాలి కదా, కాబట్టి నా డబ్బులతో అనుకున్నా నా సొంత క్యాండిల్ వెలిగించుకొని పుస్తకం చదువుకుంటున్నానని చెప్పారట. ఆశ్చర్యపోయాడు ఆ రైతు. ఆ రైతే కాదు, విని ఆశ్చర్యపోని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి. అంతటి నిజాయితీ పరులు ఆ ఇంజనీర్ గారు, పరమ పూజ్యులు, మనందరికీ ప్రియమైన గౌరవనీయులైన ఇంజనీర్ గారు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. సరే, ఈ కథ చాలామంది వినే ఉంటారులేండి. కట్ చేస్తే ఇప్పుడు ఇంజనీర్ల తమాషాలు చూపిస్తాను నేను మీకు. మొన్న ఒంగోలు దగ్గర ఈ బుల్లెట్ బైకులు ఇవన్నీ కూడా కాజేసిన వాళ్ళ ఆ నేరగాళ్ళను పట్టుకోవడం జరిగింది పోలీసులు. ఎవరు వాళ్ళు అంటే ఏడుగురు ఇంజనీరింగ్ స్టూడెంట్స్. వీళ్ళని బాపట్ల జిల్లా అద్దంకి పోలీసులు అరెస్ట్ చేశారనమాట. వీళ్ళల్లో ఆరుగురేమో ఒంగోలులో ఇంజనీరింగ్ చదువుతున్నారు, ఒక అబ్బాయి ఏమో కందుకూరులో ఇంజనీరింగ్ చదువుతున్నాడు. వెరసి ఏడుగురు. ఈ ఏడుగురు కలిసి బుల్లెట్ బైకులు ఉంటాయి కదా, బుల్లెట్ బైకులు కాస్త లక్షలు పెట్టి కొంటూ ఉంటారు. ఆ బుల్లెట్ బైకులకి తాళాలు లేకపోయినా సరే తాళాలు ఎలా తీయాలో యూట్యూబ్లో చూసి, తాళాలు లేకపోయినా కూడా ఇలాగా ఈజీ ట్రిక్స్ తోటి తాళాలు తీయండి, ఇలాంటి షార్ట్స్ అవి పెడుతూ ఉంటారు కదా యూట్యూబ్లో. యూట్యూబ్లో చూసి బండ్ బండ్లకి, అది కూడా ఖరీదైన బండ్లకి తాళాలు లేకపోయినా తాళం ఎలా తీయాలో యూట్యూబ్లో చూసి చక్కగా నేర్చుకొని వీళ్ళు మంచివి బుల్లెట్లు ఖరీదైనవి ఏవైతే ఉంటాయో అవే మాత్రమే దొంగిలిస్తున్నారట. అలాగ వాళ్ళు మొన్న మార్చి నెల నుండి ఇప్పటి వరకు కూడా ఒక పదహారు బుల్లెట్లు, ఒక స్కూటీ ఇవన్నీ కూడా దొంగిలించడం జరిగింది. వీటి ఖరీదు దగ్గర దగ్గరగా పాతి లక్షలు పైబాటే. ఈ బుల్లెట్ వాహనాలు మాత్రమే చోరీకి గురవుతున్నాయనేసేసి ఆ బాపట్ల చుట్టుపక్కల ఒంగోలు జిల్లాలో రకరకాల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు వచ్చాయన్నమాట. దాంతో ఎస్పీ గారు కాస్త తీవ్రంగా పరిగణించి బుల్లెట్లు మాత్రమే ఎందుకు చోరీకి గురవుతున్నాయి, వాటి గురించి కేసులు ఎందుకు ఎక్కువ వస్తున్నాయి, బాగా దృష్టి పెట్టాలనేసి పోలీసుల్ని ఆదేశించిన తర్వాత పోలీసులు బాగా నిఘా పెట్టిన తర్వాత ఈ బుల్లెట్ బైకులన్నీ కూడా ఒక చోట అమ్మడానికి తీసుకుని పోతే అక్కడ వీళ్ళందరూ దొరికిపోయారు. తీరా ఎవరు వీళ్ళందరూ అని చూస్తే చక్కగా కాలేజీలో తల్లిదండ్రులు ఇంజనీరింగ్ చదువుకుంటారు ఆయన అని ఇంజనీరింగ్కి జాయిన్ చేసిన బీటెక్ స్టూడెంట్స్. ఈ విషయాలు ఏవి కూడా కొడుకులు ఈ రకంగా గ్యాంగ్గా ఏర్పడిపోయి చదువుకోవడానికి పంపిస్తే ఇలాగా బుల్లెట్ బైకులు కాజేస్తున్నారు, చైనులు కాజేస్తున్నారు, దొంగలైపోయారన్న విషయము ప్రతిరోజు ఇంటికి వస్తున్నా సరే కొడుకు ఏ తల్లిదండ్రికి తెలియదు. ఏదో కొరవాడైపోయాడు, కాలేజీలో వేసాము, ఇంజనీరింగ్ చదువుకుంటున్నారులే, వేళకి కాలేజీకి వెళ్ళి వేళకి ఇంటికి వస్తున్నారులే అని తల్లిదండ్రులు అనుకుంటున్నారు. పాపం వాళ్ళ తప్పు కూడా ఏం లేదు, వాళ్ళకి తెలియదు, వీళ్ళలాగా తయారయ్యారు. ఇంకొక విషయం తెలుసా అండి, ఇప్పుడు చైన్ స్నాచర్స్, చైన్లు కొట్టేసే వాళ్ళు స్పీడ్గా ఈ విధంగా దొంగతనాలు చేసేవాళ్ళు ఎక్కువ. ఈ టెక్నాలజీ పెరిగిపోయింది కదా, సైబర్ నేరగాళ్ళు ఏవో కార్డులు తీసేసుకొని పిన్ నెంబర్లు కొట్టేసి అలా చేసి ఇలా చేసి హ్యాకింగ్లు చేసేసి డబ్బులు కాజేసే వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇంజనీరింగ్ విద్యార్థులే ఎక్కువ మంది ఉన్నారు. ఇది ఒక సర్వేలో తెలిసిన విషయం. కారణం ఏమిటి అనుకుంటున్నారా? సంస్కారాన్ని ఇవ్వని చదువులు, సంస్కారాన్ని ఇవ్వని విద్యా విధానము. పిల్లవాడిని స్కూల్లో వేసిన దగ్గరుండి వాడికి మార్కులు వస్తున్నాయి, వాడు ఇంగ్లీష్లో దడదడా మాట్లాడుతున్నాడా లేదా, వాళ్ళకి ర్యాంకులు వస్తున్నాయా, మెడల్స్ మెడలు వేస్తున్నారా, బాగా డబ్బు కట్టేసి ఇంగ్లీష్ మీడియం కాలేజీలో వేసాము, స్కూల్స్లో వేసాము, బోలెడు డబ్బు కట్టేసి ఇంజనీరింగ్ కాలేజీలో పడేసాము, చదువుకొని టకటక వెంటనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోవాలి, కుదిరితే హైదరాబాద్లోనో బెంగళూరులోనో, ఇంకా బాగా కుదిరితే అమెరికానో వెళ్ళిపోయేసేసి ఉద్యోగం చేసి లక్ష లక్షలు గడించాలి. పంద్యానికి, సంక్రాంతి పంద్యానికి ముందుగా కొద్ది రోజుల ముందు పందెం కోళ్ళను పెంచినట్లుగా ఉద్యోగాల కోసం, డబ్బు సంపాదన కోసం అదే ధ్యేయంగా పిల్లల్ని పెంచడం మొదలుపెట్టేసి ఇంజనీరింగ్ చదివేది అమెరికా వెళ్ళడానికి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వడానికి, ధనం సంపాదించడానికి ఇదే ధ్యేయంగా ఇంజనీరింగ్ చదివిస్తూ ఉంటే చదువుతున్నారు, మార్కులు తెచ్చుకుంటున్నారు. ప్రతి ఇంటికి బీటెక్ చదివిన విద్యార్థి ఉన్నాడు, ఇంజనీర్ ఉన్నాడు. సంస్కారం శూన్యము, సంస్కారం శూన్యము. సాఫ్ట్వేర్ వాళ్ళలో విడాకులు ఎక్కువగా ఉంటున్నాయన్న విషయం అందరికీ తెలిసింది. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ దొంగతనాలు ఎక్కువ చేస్తున్నారు, నేరాలు ఎక్కువ చేస్తారన్న విషయం పోలీసులే చెప్తున్నారు సర్వే రిపోర్టుల్లో. కారణం ఏంటంటే విద్యా విధానంలో నైతిక విలువలు నేర్పడం లేదు, పిల్లలకి సంస్కారం వివేకం జాగృతం అవ్వడం లేదు. విపరీతమైన ఆశలు ఆకర్షణలో పడిపోయి అంత డబ్బు వీళ్ళ వయసుకు వీళ్ళ దగ్గర లేక, తల్లిదండ్రుల దగ్గర అంత డబ్బు లేక తల్లిదండ్రులు అంత డబ్బు ఇవ్వక ఎందుకని అడుగుతారు కాబట్టి అప్పటికి తల్లిదండ్రుల దగ్గర ఆ ఫీజులు ఈ ఫీజులు అనేసి చెప్పి పిండుకునే విద్యార్థులు కూడా ఉన్నారు. అవి కూడా సరిపోక వీళ్ళ విలాసాలకి యాభై వేలు పెట్టి ఫోన్ కొనుక్కోవాలి, లక్ష పెట్టి ల్యాప్టాప్లు కొనుక్కోవాలి, ఇంకేవో కొనుక్కోవాలి, ఇంకేవో గోవా పోయి తిరిగి రావాలి. రకరకాల విలాసాలు ఆకర్షణలు ఈ వయసులోనే కావాలి. విలాసాలు ఆకర్షణలు ఎక్కువైపోయాయి, ఎక్కువ చూపిస్తున్నారు. పది మందే ఎంజాయ్ చేస్తున్నారు, పది మంది దగ్గర మంచి మంచి వస్తువులు ఉన్నాయి, మన దగ్గర లేవే, మనం ఎంజాయ్ చేయలేకపోతున్నామే అని ఈ కుర్రకారికి ఆందోళన. దానికి డబ్బు కావాలి, ఆశలకి డబ్బేమో సంపాదించే వయసు కాదు, ఇంకా ఉద్యోగాలు రాలా, ఇంట్లో అంత డబ్బు ఉండదు, దాంతో నేరాలకు తెగబడుతున్నారు. అందుకే మనమైనా సరే నేర్పాలి. ఎన్ని లక్షలు పోసా సరే స్కూల్లో కాలేజీలో నేర్పరు. ఇంట్లో అయినా చిన్నప్పటి నుంచి పిల్లలకి వాల్మీకి రామాయణం నేర్పుతున్నామా, భగవద్గీత నేర్పుతున్నామా? పరోపకార బుద్ధి, ధర్మము, న్యాయము, వివేకము, అధర్మము చేయకూడదు, మన దాంతో తృప్తి పడాలి, ఏదైనా కావాలనుకుంటే కష్టపడి సాధించుకోవాలి, ఇంకొకళ్ళని చూసి మనం తప్పులు చేయకూడదు, ఇంకొకళ్ళ తప్పుల ద్వారా మనం పాఠాలు నేర్చుకోవాలి, కానీ ఇంకొకళ్ళు చేస్తున్నారు కదని మనం తప్పులు చేయకూడదు, తప్పుల మార్గంలో వెళ్ళకూడదని చెప్పేవాళ్ళు ఎవరా పిల్లలకి? సెల్ ఫోన్ ఓపెన్ చేస్తే ఇన్స్టాగ్రామ్లు, యూట్యూబ్లు, రీల్స్ పెడుతూ, షార్ట్స్ పెడుతూ మొత్తం అంతా విలాసాలు, భౌతికమైన విషయాలు, ఆకర్షణలు చూపిస్తున్నారు. రకరకాల కొత్త వస్తువులు వచ్చాయి వచ్చాయి, ఈ ఫీచర్స్ ఉన్నాయి, ఆ ఫీచర్స్ ఉన్నాయి అనేసి విపరీతంగా చూపిస్తున్నారు. ఈ కుర్ర వెధవలకి అవన్నీ కొనుక్కోవాలని ఉంటుంది, చేతిలో డబ్బు ఉండదు. ఈ కుర్రకారుని పిల్లల్ని కూర్చోబెట్టి మంచి విషయాలు బోధించి ఇలా ఉండకూడదు, అలా ఉండాలని కనీసం ఒక అరగంట పాటైనా చెప్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? తల్లిదండ్రులకు కుదరదు, వాళ్ళకి తెలిస్తేగా చెప్పడానికి. చెప్పే స్థితిలో తల్లిదండ్రులు లేరు. పెద్దల మార్గనిర్దేశకత్వం యువతకు లేదు. పెద్దల మార్గనిర్దేశకత్వం యువతకు లేదండి. ఒక ఇంట్లో కుర్రవాడు ఉంటే వాడిని కూర్చోబెట్టి చెప్పే పెదనాన్నో తాతో తండ్రో ఎవరు లేరు. వాళ్ళకి అర్ధరాత్రి తీరదు ఇళ్ళకు రావడానికి. ఇరవై నాలుగు గంటలు ఫోన్లు, న్యూస్ ఛానల్స్ చూసుకోవాలి. తల్లికేమో వంటింట్లో పని, తర్వాత సీరియల్స్, అదే కాదనుకుంటే ఫోన్ చేసి పుట్టింట్లో వాళ్ళతోటి వాళ్ళందరితో మాట్లాడాలి. కూర్చోబెట్టి ప్రేమగా పిల్లలకి చెప్పే పరిస్థితులు ఇళ్లలో కనపడటం లేదు. ఒకప్పుడు తాత మనవడికి చెప్పేవాడు ఇలా బ్రతకాలి రా అబ్బాయి అని. ఇవాళ తాతలు లేరు, తండ్రులకి తిరిగి ఉండడం లేదు. స్నేహితులతో తిరుగుతారు ఈ పిల్లలు. వాళ్ళు వీళ్ళ వయసు వాళ్ళే, వాళ్ళే నేర్పుతారు. మొత్తం కలిసి వాళ్ళ వయసు తగ్గ పథకాలు పన్ని ఇలాగా దొంగలైపోతున్నారు, నేరగాళ్ళు అయిపోతున్నారు. రామాయణ భారతాలు పిల్లలకి నైతిక విలువలు నేర్పుతాయి, మన జీవితానికి పాఠాలు నేర్పుతాయి. మనం చదివి ఆచరిస్తూ పిల్లలకి చెబితే మనం చెప్పేది విని మన ఆచరణ చూసి వాళ్ళు నేర్చుకుంటారండి. అలా లేవు కుటుంబాలు, భారతీయ కుటుంబాలు అలా లేవు. ఇవాళ ఇంజనీరింగ్ కుర్రాళ్ళు దొంగలు అయిపోయేసేసి ఒకవైపు కాలేజీకి వెళ్ళి విద్యార్థులు అనిపించకుండానే ఒకవైపు బైకులు దొంగతనాలు చేస్తున్నారంటే కారణం ఎవరో తెలుసునా? కుటుంబమే, తల్లిదండ్రులే కారణం, మనమే కారణం. ఒకసారి కాదు, పది సార్లు, ఇరవై సార్లు, యాభై సార్లు, వంద సార్లు కూర్చోబెట్టుకొని నేర్పితే వింటారు. నేర్పడానికి ముందు మనం ఆ లైన్లో పెడుతూ ఆచరించాలి. మనం ఆచరించకుండా నేర్పకూడదు. అసలు మనకి తిరిగేది శ్రద్ధది మనకి తెలిసేటిస్తేగా పిల్లలకు నేర్పడానికి. పాడైపోతున్నారండి యువత, పాడైపోతున్నారు. కారణం తల్లిదండ్రులు. గుర్తుపెట్టుకుని తప్పుని సరి చేసుకుంటేనే వీళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. వీళ్ళ వెంట తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి పోవాలి. మా పరువు తీసావు తీసావని ఎన్నన్నా కూడా ఆ రోజు లాభం లేదు. ఆ పిల్లవాడు మీ కుటుంబం పరువు తీయడానికి కారణం మీరే. మీరు నేర్పలేదు ఎలా ప్రవర్తించాలో, ఆ ప్రవర్తన ఎలా ఉంటుందనేది కన్నేసి మీరు ఉండలేదు. ఇహనైనా తెలుసుకుందాం. చదువుకున్న పిల్లలు, ఇంజనీరింగ్ విద్యార్థులు ఎక్కువ నేరాలకు పాల్పడుతున్నారు. తల్లిదండ్రుల ఇంట్లో శిక్షణ ఇచ్చుకోవాలి. స్కూల్స్లో, కాలేజెస్లో ఈ గురువులు, ఉపాధ్యాయులు ఇస్తే మంచిదే. వాళ్ళు ఇస్తారో లేదో తెలియదు కాబట్టి మన పిల్లలు మనకి ప్రధానం కాబట్టి తల్లిదండ్రులే నేర్చుకోవాలి, బాధ్యత తీసుకోవాలి. ఒక నైతిక విలువలతో కూడిన సమాజం కోసము తర్వాత తరం బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో. ధర్మం రక్షత రక్షత. జయ శ్రీరామ్.